మంచి మనసుతో మనం కోరుకునే ఏ కోరికైనా సరే దేవుడు నెరవేరుస్తాడు అంటారు. అలా నిర్మలమైన మనస్సుతో, భక్తి శ్రద్ధలతో, ధర్మబద్ధమైన కోరిక కోరుకొని మనం అతి శక్తివంతమైన గంట దీపం వెలిగించుకున్నట్లయితే మన కోరికలు నెరవేరడంతో పాటు మన జీవితంలోని ఎన్నో మంచి మార్పులు అనేవి చోటు చేసుకుంటాయండి. అంతటి అద్భుతమైన గంట దీపాన్ని ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎప్పుడు వెలిగించుకోవాలి, ఎక్కడ వెలిగించుకోవాలి, ఏ సమయంలో వెలిగించాలి, అలానే దీపం వెలిగించినప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి, ఒక్కసారి ఈ దీపం వెలిగిస్తే ప్రతి సంవత్సరం వెలిగించాలా, ఆనవాయితీ ఉన్న వాళ్ళే వెలిగించాలా, లేదా పలానా ప్రాంతం వాళ్ళే వెలిగించాలా, ఇలాంటి అన్ని డౌట్స్ని కూడా క్లియర్ చేస్తూ ఈ వీడియోనైతే మీ ముందుకు తీసుకొచ్చాను. అలానే ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోని వైజాగ్ సమీపంలో ఉండే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గర దీపోత్సవం కూడా ఎప్పుడు జరుగుతుంది అనేది ఈ వీడియోలోని క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే తప్పకుండా మీ అందరికీ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే ఈ గంట దీపం అనేది మాకు విశాఖపట్నం వాళ్ళకి అనంత పద్మనాభ స్వామి అని టెంపుల్ ఉంటుందండి. విశాఖపట్నానికి దగ్గర దగ్గర ఒక ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోని, అంటే నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, ఎగ్జాక్ట్గా అని చెప్పట్లేదు, ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోని అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ దీపోత్సవం అయితే జరుగుతుందన్నమాట. ఆ అనంత పద్మనాభ స్వామి దీపోత్సవంలో ఈ గంట దీపాన్ని అక్కడ ప్రతి ఒక్కరూ కూడా వెలిగిస్తారు. అక్కడ దగ్గర దగ్గర పన్నెండు వందల ఎనభై ఆరు మెట్లు ఉంటాయండి. స్వామి కొండ మీద ఉంటారు అనంత పద్మనాభ స్వామి. ఆ కొండ మీదకి వెళ్ళడానికి పన్నెండు వందల ఎనభై ఆరు మెట్లు ఉంటాయి. ఆ పన్నెండు వందల ఎనభై ఆరు మెట్లు పొడవునా కూడా ఈ గంట దీపాన్ని అయితే వెలిగిస్తారు. వేలాది మంది భక్తులు వచ్చి ఆ రోజు అక్కడ పద్మనాభ స్వామి సన్నిధిలోని దీపోత్సవంలో పాల్గొంటే మన ఇల్లు అలాగే మన కుటుంబం, మన జీవితం కూడా ఆ దీపోత్సవంలో వచ్చిన ఎంత కాంతి ఉంటుందో అంత కాంతి మన జీవితంలోకి వస్తుంది అని ప్రతి ఒక్కరి నమ్మకం అన్నమాట. అందుకే అక్కడ స్పెషల్గా ఈ గంట దీపం అనేది వెలిగిస్తారు. ఒకవేళ మనం కూడా అక్కడికి దూరంగా ఉన్న, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా అదే సమయానికి ఈ గంట దీపాన్ని పద్మనాభ స్వామిని తలుచుకుంటూ మనం పూజ చేసుకొని ఈ దీపాన్ని వెలిగించుకుంటే అదే ఫలితం అయితే దొరుకుతుందన్నమాట. ముందుగా ఈ దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి? ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సంవత్సరానికి ఒక్కసారే వస్తుందండి. కార్తీక మాసంలో వస్తుంది. అది కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు వస్తుందండి. అది ఈ సంవత్సరం నవంబర్ ముప్పయో తేదీన వచ్చింది. నవంబర్ ముప్పయో తేదీ, డిసెంబర్ ఒకటో తేదీ రెండు రోజులు కూడా అమావాస్య వచ్చినప్పటికీ కూడా అనంత పద్మనాభ స్వామి దీపోత్సవం మాత్రం నవంబర్ ముప్పయో తేదీని నిర్వహిస్తున్నారు. కాబట్టి ఆ రోజు మనం ఈ గంట దీపం అయితే వెలిగించుకోవచ్చు. ఆ రోజు కుదరలేని వాళ్ళు డిసెంబర్ ఒకటో తేదీనైనా సరే ఈ గంట దీపం అనేది వెలిగించుకోవచ్చండి. ఒకవేళ ఎవరైనా సరే ఈ వైజాగ్కి చుట్టుపక్కల ఎవరున్నా కూడా మీరు అనంత పద్మనాభ స్వామి గుడికి వెళ్ళాలనుకుంటే అనంత పద్మనాభ స్వామి దీపోత్సవం అనేది ఈ నెల ముప్పయో తేదీన జరుగుతుంది. మీరు వెళ్ళి అక్కడ స్వయంగా దేవస్థానం వాళ్ళు ఇచ్చిన పూజా సామాగ్రితో చక్కగా మనం దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. లేదు అంటే మనమైనా సరే ఇంటి దగ్గర నుంచి పట్టుకొని వెళ్ళి అక్కడ ఒక ఉసిరి దీపాన్ని వెలిగించినా కూడా సరిపోతుందండి. ఆ మహిమ అలాంటిది. ఆ కొండ చుట్టుపక్కల ఉండే మహిమ అంత ఎక్కువ ఉంటుంది అంటారు. వీలైతే గుడికి వెళ్ళడానికి ట్రై చేయండి, లేదంటే ఇంటి దగ్గరైనా సరే మనం దీపం అనేది వెలిగించుకోవచ్చు. ఆ రోజు సాయంత్రం అంటే నవంబర్ ముప్పయో తేదీ సాయంత్రం ఐదున్నర గంటలకి ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఎప్పుడు ఎక్కడ అనేది తెలిసింది కదా. గుడి దగ్గర లేకపోతే కనుక, అంటే మనకు గుడి అందుబాటులో లేదు అనుకుంటే కనుక మీకు ఇంటి దగ్గర అందరికీ కూడా తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్క దగ్గర వెలిగించుకోవచ్చు. తులసి మొక్క కూడా లేకపోతే ఆరు బయట బాల్కనీలోని చుట్టుపక్కల ఎక్కడ కూడా మొక్కలు లేకుండా కొంచెం దూరంగా ఉండేటట్లుగా తులసి మొక్క దగ్గర వెలిగించినా కూడా కొంచెం దూరంగా, ఎందుకంటే ఇది కొంచెం పెద్ద జ్వాల అనేది వస్తుంది కాబట్టి ఏ మొక్కలు కూడా డిస్టర్బ్ అవ్వకుండా కొంచెం దూరంగా మనము ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ముందుగా దీపం వెలిగించుకునే చోటుని శుభ్రం చేసుకొని చక్కగా బియ్యపిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోవాలి. అలా ఒక ఆకుని కానీ ఒక చిన్న ప్లేట్ని కానీ పెట్టుకోవాలండి. ఇంట్లో అయితే ప్లేట్ పర్వాలేదు, గుడి దగ్గర వెలిగించుకుంటే కనుక ఒక ప్లేట్ పెట్టుకొని, అంటే ఒక ఆకు పెట్టుకొని ఆకులోని ముగ్గు వేసి అందులో కొంచెం పసుపు కుంకుమని కొంచెం అక్షంతలను వేసి ఒక మూడు గుప్పెట్లు ధాన్యం కానీ లేదా కల్లుప్పుని అంటే సముద్రపు ఉప్పు అంటారు కదా, ఆ ఉప్పుని కానీ వేసి అందులో కూడా కొంచెం పసుపు కుంకుమ కొన్ని అక్షంతలు వేసి దాని మీద ఒక పెద్ద మట్టి ప్రమిదని పెట్టుకోవాలి. ఇదే మట్టి ప్రమిద అయితే అక్కడ దేవస్థానం వాళ్ళు ఇస్తారండి, లేదు మనమైనా సరే క్యారీ చేయొచ్చు. ఇంటి దగ్గర అయినా సరే వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు ఒక పెద్ద మట్టి ప్రమిదని అయితే పెట్టుకోవాలి. మట్టి ప్రమిదకు కూడా చక్కగా అందమైన కుంకుమ బొట్లు పెట్టుకొని అందంగా అలంకరణ చేసుకోవాలి. ఆ తర్వాత గంట దీపాన్ని ఎలా వెలిగించాలి అనేది మీకు వీడియో క్లిప్పింగ్లో క్లియర్గా చూపిస్తున్నాను, మీరు చూడండి. ఫస్ట్ ఒక వైట్ క్లాత్ని ఉతికిన ఒక పంచను కానీ లేదా కొత్త రుమాల్ని కానీ తెచ్చుకొని వైట్ది, దాని మీద ఎలాంటి రంగులు ఏమీ లేకుండా చూసుకొని ఒక వైట్ క్లాత్ని శుభ్రంగా మనం తడిపేసుకొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని చక్కగా సాయంత్రం అయినా అయ్యే టైంకి అంటే ఐదున్నర గంటల ప్రాంతంలోని మనం దీపం వెలిగించాలి కాబట్టి ఐదు గంటల నుండే మనము ఈ ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ చేస్తే సరిపోతుంది. సో అలా మనము క్లాత్ని తీసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొన్ని అక్షంతల్ని వేసుకోవాలి. చాలామంది రూపాయి కాయిన్ కూడా పెడతారండి. కాకపోతే నా వరకు నేను ఎప్పుడు అనుకునేది, ఒకవేళ అదంతా కూడా జ్వాల అయిపోతే అలా మనం మనీని కాల్చిన వాళ్ళం అయిపోతామేమో అని చెప్పి నాకు కొంచెం భయం అనిపించి నేను రూపాయి కాయిన్ అయితే అందులో పెట్టను. ఆ రూపాయి కాయిన్ని తాంబూలంగా ఆ దేవస్థానం దగ్గర పెడితే అక్కడికి వచ్చిన క్లీనింగ్ వాళ్ళు ఎవరైతే పర్సన్స్ ఉంటారో వాళ్ళకి కొన్ని ఎన్ని ఎన్ని వేల మంది వస్తారో అన్ని రూపాయలు అట్లీస్ట్ కొన్ని వందలైనా వాళ్ళకి చేరుతాయి కదా అని నేను పర్సనల్గా ఫీల్ అయ్యి తాంబూలంలోని ఎంతో కొంత అక్కడ కాయిన్స్ అయితే పెట్టేసి వస్తానమాట. చాలామంది అందులో డబ్బులు పెడతారు కానీ అదైతే నేను సజెస్ట్ చేయట్లేదు. సో అందుకు నేను ఇందులో ఇక్కడైతే నేను డబ్బులు అని చెప్పట్లేదు. సో అందులోని బియ్యం అయితే పొయ్యాలన్నమాట. బియ్యం పోసేటప్పుడు కూడా మనం గోత్రనామం అనేది చదువుకోవాలి. మన గోత్రం ఏదైతే అది చదువుకొని మీ ఇంట్లో ఎంతమంది ఉంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతమంది పేరు మీద కూడా కొంచెం కొంచెంగా బియ్యం అయితే వేసుకొని వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు ఒక వైట్ దారం సహాయంతో ఇలా మొత్తం మనము ఒక దీపం మాదిరిగా మొత్తం అంతా కూడా చుట్టేసుకోవాలన్నమాట. ఆ వైట్ దారం సహాయంతో కొంచెం టైట్గా కట్టుకుంటే ఏంటంటే స్టిఫ్గా ఉంటుంది, మనం దీపం ఆ ప్రమిదిలో పెట్టుకున్నా కూడా పర్ఫెక్ట్గా వెలుగుతుందనమాట. సో అలా మొత్తం అంతా కూడా అయిపోయిన తర్వాత ముందుగా ఎక్కడైతే మనం దీప ప్రమిదిని సిద్ధం చేసుకున్నామో ఆ దీప ప్రమిదిలోని కొంచెం ఆయిల్ పోసి నువ్వుల నూనె కానీ స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ ఏదైనా పర్వాలేదండి వేసి అందులోని ఈ ఒత్తిని కూడా పెట్టి ఆ ఒత్తి మునిగేంత వరకు కూడా చక్కగా పైనుంచి మనము ఆయిల్ని అయితే పోసుకోవాలన్నమాట. ఆయిల్ని పోసుకొని దీపారాధనకు సిద్ధం చేసుకోవాలి. తులసికోట దగ్గర వెలిగించుకుంటే ముందుగా తులసికోటకు కూడా మనం దీపారాధనని చిన్నగా ఒక రెండు దీపాలను పెట్టుకొని చేసుకోవాలి. లేదు మనం బయటను వెలిగిస్తున్నామంటే కనుక డైరెక్ట్గా దీనికే మనము దీపారాధన అనేది వెలిగించేసుకోవాలన్నమాట. మనసులో ఫస్ట్ మనం గణపతిని తలుచుకోవాలి. మొదటి సంవత్సరం వెలిగించుకున్నట్లయితే కనుక, తండ్రి నేను మొదటి సంవత్సరం వెలిగిస్తున్నాను, నా జీవితంలో ఒక మంచి మార్పు వచ్చి నేను అనుకునే కొన్ని పనులు జరిగినా, నేను అనుకునే కోరిక తీరినా, లేదు నాకు ఏదైనా సరే ఈ సంవత్సరం అంతట్లో ఒక మంచి విషయం జరిగినా కూడా నేను ప్రతి సంవత్సరం వెలిగించుకుంటాను తండ్రి అని చెప్పుకోండి. లేదు ఒక సంవత్సరం వెలిగించుకోవాలనుకుంటే ఒక సంవత్సరమే వెలిగించుకోండి. కానీ ఈ దీపం వెలిగించిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ప్రతి ఏడాది మీరే చేస్తారు. ఎందుకంటే లాస్ట్ ఒక సిక్స్ ఇయర్ ఒక ఫైవ్ ఇయర్స్ నుండి నన్ను ప్రతి సంవత్సరం కూడా ఆ గంట దీపారాధన ఎప్పుడు చేయాలనేది డేట్స్ అడుగుతూనే ఉన్నారు అంటే అందరికీ ఎంతో కొంత మంచి జరుగుతుందనే కదా అర్థం. సో అలా ఒకవేళ మీరు వెలిగించుకోవాలనుకుంటే కంటిన్యూ చేసుకోవచ్చు, లేదా ఒక సంవత్సరం వెలిగించుకొని మీకు నచ్చలేదు అనుకుంటే ఆపేయచ్చు. కానీ ఆ టైంలోని మాత్రం అనంత పద్మనాభ స్వామికి ఈ దీపాన్ని వెలిగించినట్లయితే చాలా మంచిదండి. సో అది నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా మీరు అనుకునే పనులు అయితే జరుగుతాయి. అండ్ జీవితంలో ఒక మంచి మార్పులు కూడా చోటు చేసుకుంటే, నాకు తెలిసి నేను ఇరవై సంవత్సరాల నుండి ఈ దీపాన్ని వెలిగిస్తున్నాను. ఎక్కువ ఆస్తులు ఎక్కువ డబ్బు ఇవ్వకపోయినా కూడా దేవుడు మనకి అంటే ఉన్నంతలోని హ్యాపీగా ఉన్నాము, మంచిగా మూడు పూటలు మనకి తినడానికి తిండి దొరుకుతుంది, ఉండడానికి గూడుంది, అలానే కట్టుకోవడానికి మంచిగా బట్టలు ఉన్నాయి, ఇంతకు మించి ఇంకేం కావాలన్నట్లు చక్కగా అయితే ఉంది. సో అది నేను సాటిస్ఫై అవుతాను. ఇది కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఇది ఉంది నాకు ఇది చాలు తండ్రి, ఇంకా ఉంటే ఇంకా పర్వాలేదు, ఎంతకెంత మంచిగా నా లైఫ్ అయ్యేలా చేయి తండ్రి అని అనుకొని నేను ఎవ్రీ ఇయర్ కూడా దీపం వెలిగించుకుంటాను. అలా ట్వంటీ ఇయర్స్ నుండి దీపం అయితే వెలిగిస్తున్నాను అనమాట. సో అలా ముందుగా అయితే మనము పసుపు కుంకుమను సమర్పించి ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. మనసులోని వెలిగించుకున్నప్పుడు కూడా మనసు నిర్మలంగా పెట్టుకొని దీపాన్ని వెలిగించుకొని ధూపం సమర్పించుకొని కొన్ని అక్షంతలు వేసుకొని తాంబూలం కూడా అక్కడ పెట్టాలన్నమాట. రెండు ఆకులు, రెండు వక్కలు, కొన్ని కాయిన్స్ ఏమైనా పెట్టి రెండు పండ్లు, ఇంకా పూర్ణఫలమైన కొబ్బరికాయను కూడా కొట్టి మనము పూజనంతటినీ కూడా చేసుకోవాలి. సుమారు ఐదున్నర గంటలకి ఈ పూజ చేసుకుంటే మంచిదండి. అక్కడ ఐదున్నర గంటలకి పైన కొండ మీద పూజ చేసి గంట కొడతారు, కింద లైట్స్ వేస్తారు. ఆ టైంలో అందరూ కూడా ఈ దీపారాధన అనేది చేస్తారు. వీలైతే ఆ చిన్న ఫోటో క్లిప్పింగ్ లాస్ట్ ఏది నా దగ్గర ఉంది, అది వీలైతే నేను పెడతాను, అది మీరు చూడండి. అలా దీపోత్సవం అంతా అయిపోయిన తర్వాత చాలామంది పద్మనాభ స్వామిని దర్శనం చేసుకొని కూడా వస్తారు. పైకి నడిచి వెళ్ళని వాళ్ళు కింద నుంచి స్వామిని చూసి దండం పెట్టుకొని వస్తారనమాట. సో అలా ఇంటి దగ్గర కూడా పద్మనాభ స్వామిని తలుచుకొని దండం పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ పూజ సామాగ్రిని గుడి దగ్గర చేస్తే వెళ్ళని గుడి వదిలేయచ్చు, ఇంటి దగ్గర చేస్తే మాత్రం ఆ ఉప్పుని పచ్చని చెట్టు కింద వేసేయండి. అంటే పచ్చని చెట్టు కింద అంటే కొబ్బరి చెట్టు కింద, మిగిలిన చెట్ల కింద వేసేయకూడదు, సారీ, కొబ్బరి చెట్టు కింద వేయాలి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయాలి. మిగిలిన పూజా సామాగ్రి అంతటి అంటే మనం ఏదైతే వెలిగిస్తున్నామో ఆ దీప ప్రమిద, ఆ ఒత్తి అంతా కూడా మనము మన సొంత స్థలం ఏదైనా ఉంటే ఆ సొంత స్థలంలో పాత పెట్టుకుంటే చాలా మంచిదండి. లేదా మన ఇంటి ఆవరణలో కూడా పాత పెట్టుకుంటే చాలా మంచిది. లేదు అనుకుంటే కనుక అది అద్దిల్లైనా పర్వాలేదు, ఏదైనా ఒక చిన్న కుండీలోని మట్టిలోని అది పెట్టుకుంటే మన ఇంటికి ఎలాంటి దృష్టి దోషాలు ఉండవు, ఎలాంటి నరగోల ఉండదు, ఇంటికంతా మంచి జరిగి మన దినదిన అభివృద్ధి కూడా చెందుతాము. మంచి సత్సంతానం, ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వైబ్స్, ఆ అనంత పద్మనాభ స్వామి యొక్క కృప అనేది మన మీద ఎల్లవేళలా ఉంటుందన్నమాట. అలా ఈ సంవత్సరం ఈ దీపాన్ని అయితే వెలిగించుకోండి, గంట దీపాన్ని. ఆ తండ్రి దయ వల్ల మనందరం కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఉప్పుకి బదులు ధాన్యం కూడా వేసుకోవచ్చండి. ధాన్యం వేసుకుంటే కూడా అవి కూడా మనము మన స్థలంలో వేసేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ విధంగా ప్రతి ఏడాది కూడా ఈ గంట దీపాన్ని వెలిగించుకొని ఆ అనంత పద్మనాభ స్వామి యొక్క కృపకి మనందరం కూడా పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ దీపం వెలిగించినప్పుడు నాన్ వెజ్ తినకుండా ఉంటే